హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. అమ్మ అయితే ఈరోజు గోంగూర పచ్చడి చేస్తుంది. నాకైతే చాలా ఇష్టం. మా వీడియో చూసే చాలా మందికి అయితే ఈ గోంగూర పచ్చడిని చాలామంది ఇష్టపడతారు. రోటి పచ్చడి అమ్మ చేస్తే బాగా ఇష్టపడతారు అనమాట. మీకు ఎంతమందికి గోంగూర పచ్చడి అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇదైతే ఒట్టి మిరపకాయలతోటి చేస్తుంది. ఇంకా పచ్చిమిరపకాయలతోటి చేస్తే కూడా చాలా బాగుంటుంది. మరి మీకు ఎట్లా ఇష్టం అనేది కామెంట్ చేయండి. ఈ పచ్చడి అయితే మా ఇంట్లో మా అమ్మ చేస్తేనే మాకు ఇష్టం.
మమ్మీ దొరికిందా? మమ్మీగా ఉంది. నిన్ను చూసుకో.
మరి ఈరోజు మీరేం కూర చేసుకున్నారో కామెంట్ చేయండి. బాగుంటుంది గోంగూర పచ్చడి.
రేపు.